ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఎన్నో గొప్పలు చెప్పింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న రీతిలో విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఉద్ధరించేస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. అయితే ఇప్పుడు వాళ్ళు యూటర్న్ తీసుకున్నట్లుగా కనిపిస్తోంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్న కార్మికులపై సీఎం చంద్రబాబు ఉక్కుపాదం మోపారు. తాము అధికారంలోకి వస్తే విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటు పరం కాకుండా చూస్తామని ఎన్నికల ముందు ఏప్రిల్ 14న ప్రజాగళం సభలో చంద్రబాబు హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆయన ఇచ్చిన మాటపై నిలబడలేదు. చంద్రబాబు సీఎంగా ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి 3 నెలలైంది. కానీ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చంద్రబాబు నుంచి ఏదైనా ప్రకటన వస్తుందేమోనని ఎదురుచూసిన కార్మిక సంఘాలకు చంద్రబాబు మొండి చేయి చూపించారు. చంద్రబాబు స్టీల్ ప్లాంట్ కార్మికులకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదంటే కూటమి ప్రభుత్వం వైఖరిని ఊహించుకోవచ్చు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరించాలని బీజేపీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం 3 ఏళ్ల క్రితం పార్లమెంట్లో ప్రకటించిన విషయం తెలిసిందే. జూన్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన చంద్రబాబు మొదటిసారి హస్తినా వెళ్లినప్పుడు ప్రధానితో చాలా అంశాలు ప్రస్తావించారు. విశాఖ ఉక్కు అంశాన్ని మాత్రం కేంద్రం దృష్టికి తీసుకురాలేదని విశాఖ ఉక్కు పరిరక్షణ ఉద్యమ నేతలు ఆరోపించారు. మంచి ఫలితాలు సాధించిన విశాఖ ఉక్కును ఎంతకో కొంతకో అమ్మేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం 3 ఏళ్ల క్రితమే నిర్ణయం చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే కార్మికులు మాత్రం స్టీల్ ప్లాంట్ విషయంలో గట్టిగా నిలబడ్డారు. ప్రైవేటీకరణపై కేంద్రం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకునేలా చూడాలని, వర్కింగ్ క్యాపిటల్ కింద తక్షణమే 10,000 కోట్లు కేటాయించాలని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా కేంద్రంపై చంద్రబాబు, పవన్ ఒత్తిడి తేవాలని, ఎన్నికల ముందు తమకిచ్చిన మాటను నిలబెట్టుకోవాలని గుర్తు చేశారు. కార్మికులను బెదిరిస్తూ పోలీసులు ఎన్ని నోటీసులిచ్చినా భయపడేది లేదని కార్మిక సంఘాల నేతలు గట్టి వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ హయాంలో తమకు ఎన్నడూ పోలీసులు నోటీసులు ఇవ్వలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారిగా నోటీసులిచ్చి అరెస్ట్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.